హలో ఛానల్కి స్వాగతం. గడపకి పసుపు రాసి, ముగ్గు వేసి, మామిడి తోరణాలు కట్టి ఉగాది అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ముందుగా అయితే అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. మరి ఈరోజు అంత ఇంత హడావుడి ఉండదు, అలాగే అరుపులు కూడా తక్కువ ఉండవు అనమాట. అదేంటో తెలియదు కానీ రోజుటి కన్నా కూడా పండగలప్పుడు కానీ, లేదంటే ఏదన్నా ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నప్పుడు కానీ కొంచెం ఎక్కువ అరుపులు గొడవలు అవుతూ ఉంటాయి. మీకు కూడా అంతేనా చెప్పండి? ఇంకా ఉగాదికైతే ముందు వేప పువ్వు, మామిడికాయ తెప్పించాను. అవి గుర్తున్నాయన్నమాట, అవి తెప్పించాను ముందు ఫస్ట్ అయితే. ముందైతే సరుకులన్నీ తెచ్చుకున్నాం కాబట్టి ముందు రోజు అన్నీ సర్దుకున్నా కాబట్టి సరుకులు అయితే ఏం తెప్పిలేదు, కానీ వేప పువ్వు, మామిడికాయ తెప్పించాను అనమాట. ఇంకా నేనైతే పప్పు కూర సింపుల్గా చేశానండి. మనము ఏదో ఫొటోస్ కోసమో, వీడియోస్ కోసమో, లేదంటే నేను ఇన్ని చేశాను అన్ని చేశాను గొప్పలు చెప్పుకోకుండా, ఎందుకంటే తినేది మనమే కదా, దేవుడి పేరు చెప్పినా కానీ తినేది మనమే కాబట్టి కొంచెం మీడియంగా చేసుకుంటూ ఉన్నాను. ముందుగా అయితే ఉగాది పచ్చడి కంపల్సరీ ఉంటుంది. ఒకేసారి అన్నం ఉడకపెట్టేశాను, పులిహోర అలాగే పెరుగన్నం కోసం. ఇంకా కొద్దిగా అన్నం ఉంచుకొని పప్పు కూర చేశాను. ఇంకా భక్ష్యాలు ఇవే అన్నమాట నా రెసిపీస్. ఇంకా ఉగాది పచ్చడి అయితే ఇలా రెడీ చేశాను. నేను కొంచెం లిక్విడ్గా చేస్తానండి, ఎందుకంటే తర్వాత కూడా బాగా ఇష్టంగా తాగుతారు మా ఇంట్లో. సో అందుకని కొద్దిగా నీళ్ళగానే చేస్తాను ఎప్పుడు కూడా. ఇంకా భక్ష్యాలు అయితే రెడీ అయిపోయాయి ఆల్రెడీ, మొత్తం వంటంతా కూడా అయిపోయింది. అన్నీ కొద్ది కొద్దిగానే చేశాను కాబట్టి త్వరగానే అయిపోతుంది, ఫాస్ట్గానే అయిపోతుంది. నేను ఆల్మోస్ట్ 9 కల్లా పూజ చేసుకుంటాను. ఇంకా ఎర్లీగా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, ఇంకా నాకు మాత్రం ఆల్మోస్ట్ 9:30 లాస్ట్ ఫైనల్. ఇంకా 10 కల్లా కూడా అంత పూజ అయిపోయి మేము ఇంకా టిఫిన్ బదులు ఇవే తినేస్తూ ఉంటాము. ఇంకా భక్ష్యాలు అయితే రెడీ అయిపోయాయి. నేను భక్ష్యాలు ఇలా చేస్తాను అనమాట. ఇదివరకైతే మా నాయనమ్మ చేపించినప్పుడైతే అరచేతిలో పెట్టుకొని సేమ్ ఇదే ప్రాసెస్ అరచేతిలో పెట్టుకుంటాను. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇలా చేశాను. ఒక్కోసారి అరచేతిలో పెట్టుకొని చేసేస్తాను, ఒక్కోసారి ఇలా పీట మీద అద్దుకొని చేస్తూ ఉంటాను. ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అన్నీ రెడీ అయిపోయాక పూజ కోసం నేను కూడా రెడీ అయిపోయాను. మా వారు కూడా పూజ కోసం రెడీ అయిపోయి పంచ ప్యాంట్ ఉంటుంది కదా రెడీమేడ్ది, అదే వేసుకున్నారనమాట. పై టువాల్ కోసం ఫోల్డింగ్ చేస్తూ ఉన్నాము, మడతలు వేస్తూ ఉన్నాము. ఈ మడత వేసేలోపు కనీసం ఒక 10 సార్లు అరుచుకుంటాము. నేను చెప్పినట్టు ఆయన చేయరు, ఆయన చెప్పినట్టు నేను వినను అనమాట. ఇంకా ఒకసారి వేప పువ్వు కోసము మామిడికాయ కోసం తిప్పాను, ఇంకోసారి టెంకాయ కోసం తిప్పాను, ఇంకోసారి అరటికాయల కోసం తిప్పాను. ఇలా తిప్పుతూ ఉన్నాను అనమాట. అందుకని నాకేమో ఒకసారి గుర్తుండదు, ఆయనకేమో అడుగుతారు కానీ ఇంకేమైనా తేవాలా అని నాకేమో గుర్తుండదు, చెప్పినప్పుడు ఆయన అరుస్తూ ఉంటారు అనమాట. ఇలా మా ఉగాది పండుగ సాగిపోయింది. ఇంకా తర్వాత అయితే ఫోటో పోజెస్, ఒక రీల్ ఇలా చేసుకొని ఈ ఉగాది పండుగ మధ్యాహ్నం లోపు అయిపోయిందనమాట. ఇంకా కాసేపు టీవీ ప్రోగ్రామ్స్ చూసుకుంటూ ఇంకా లంచ్ కూడా చేసేసి విశ్రాంతి తీసుకున్నాను. ఇంకేముంది చెప్పండి, ఇంకా మనకు మామూలే కదా. ఇంకా మళ్ళీ సాయంత్రం అవన్నీ కూడా తోమేసుకుంటా ఉన్నాను, లేదంటే ఎక్కువ అయిపోతాయి. మళ్ళీ మరుసటి రోజుకి ఓపిక లేదని పక్కన పెట్టాము అంటే చాలు ఇంకా ఎక్కువ అయిపోతాయి అన్నమాట.
అలా కాకుండా సాయంత్రమే కొద్దిగా ఓపిక తెచ్చుకొని చేసేసుకున్నాను. ఇంకా అవి కూడా అయిపోయాక పొద్దున్న బచ్చాల పిండికి కొద్దిగా పూరీ పిండి మిగిలిందనమాట. అందులోనే కొద్దిగా కొంచెం కూర చేసేసుకొని, పప్పు కూర అవి అయిపోయాయి. సో కొద్దిగా ఉంది పప్పు కూర, దానికి చింతకాయ పచ్చడి కూడా చేశాను. అది ఈ పప్పు కూరతో సరిపోతుందని చెప్పి మరి కొద్దిగా పిండి కలిపి చపాతీ అయితే టిఫిన్కి చేసేసాను అనమాట. ఓకే, ఇలా మా ఉగాది పండుగ సాగిపోయింది. మీకు ఎలా సాగిపోయింది? మీ ఇంట్లో కూడా అరుపులు, గొడవలు, నవ్వులతో సాగిపోయిందా? మరి మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye, thanks to watch.